దాన్ని అంతా కూడా కులంకుశంగా చర్చించడం జరిగింది. రైతులకు ఇబ్బంది కలగకుండా ఏదైతే పెట్టుబడి సహాయం ఉందో ఆ పెట్టుబడి సహాయంకి సంబంధించి ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారులను పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వాలని మేము ఈరోజు కోరటం జరిగింది. వెంటనే నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు,
ఇప్పుడు మేము అందుకోసమే మేము ఈ 6 గ్యారంటీలతో పాటు మా మేనిఫెస్టోకి సంబంధించిన అనేక హామీలు ఉన్నాయి. దీన్ని 5 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క హామీని అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో అందుకోసమే ఈ ఫైనాన్సెస్కు సంబంధించిన శ్వేతపత్రం పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేసే విధంగా సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వాలని మేము కోరటం జరిగింది.
ఇక్కడ శ్రీధర్ బాబు గారు, సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు, ఇంతకు ముందు గత ప్రభుత్వం ఇచ్చిన రైతు రుణమాఫీ ఇప్పటి వరకు అమలు కాలేదు, పూర్తి స్థాయిలో కాలేదు. ఇప్పుడు అవన్నీ బకాయిలు ఉన్నాయి. అవి ఇప్పుడు మీరు మాఫీ చేస్తారా? నెక్స్ట్ మళ్ళీ మీరు 2 లక్షల హామీ ఇచ్చారు, మరి వాటి పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆల్రెడీ 2 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, గతంలో తీసుకున్న వాళ్ళు బకాయి ఇంకా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ రైతుల పరిస్థితిని మీరు ఎట్లా, దానిపైన క్లారిటీ ఎలా ఇస్తారు? రైతులు కొంచెం సందిగ్ధంలో ఉన్నారు.
ఇప్పుడు ఒకటండి, నేను ప్రధానంగా ముందు చెప్పింది ఒకటి, ప్రభుత్వ పరంగా ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంది, దాని తదుపరి మేము ఇచ్చిన హామీల మేరకు ఏ విధంగా మేము ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రయత్నంలో వనరుల సేకరణతో పాటు ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించిన ప్రతి అంశంని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మొదటి కేబినెట్ సమావేశం కనుక ఆ సంబంధిత అధికారులను పూర్తి స్థాయిలో సమాచారం మాకు ఇచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరు కూర్చొని నిర్ణయం తీసుకొని మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవటం జరుగుతుంది.
సార్, మిగతా మంత్రివర్గ కూర్పు ఎప్పుడు ఉంటుంది సార్?
మంత్రి గారు,
మంత్రి గారు, మిగతా మంత్రివర్గ కూర్పు ఎప్పుడు ఉంటుంది?
నేను ఒక మినిస్టర్ని, మంత్రివర్గ కూర్పు అనేది ముఖ్యమంత్రి గారు మాకు జాతీయ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా హైకమాండ్ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది కనుక నేను మీకు జవాబు చెప్పలేను.
మంత్రి గారు, మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 1179 మంది
సార్ ఇప్పుడు సార్ మంత్రి గారు ఇక్కడ ఇప్పుడు అసెంబ్లీ సమావేశం మంత్రి గారు
ఒక
మంత్రి గారు.
అసెంబ్లీ సమావేశాలు అంటే కేవలం ఓత్ టేకింగ్ వరకే ఉంటుందా? గతంలో ఇప్పుడు 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తున్నారు, ఆ అంశం ఉంటుందా? రెండో ప్రశ్న, ఈ శ్వేతపత్రాలు ఎప్పటివరకు అంటే ఏమైనా టైం ఫ్రేమ్ పెట్టుకున్నారా విడుదల చేసేది?
తొందరగా ఇవ్వాలని అధికారులకు సూచించడం జరిగింది. రెండవది, ఈరోజు మన కన్వెన్షన్, డెమోక్రటిక్ కన్వెన్షన్ ఎన్నికల తర్వాత ఓత్ తీసుకోవాలి. ఓత్ తీసుకుని కార్యాచరణ తర్వాత స్పీకర్ ఎలక్షన్ ఉంటుంది. స్పీకర్ ఎలక్షన్ తర్వాత గవర్నర్ అడ్రస్ చేసిన తర్వాత స్పీకర్ గారితో కూర్చొని ఏజెండా ఫిక్స్ చేసుకొని అందరు గౌరవ శాసనసభ్యులు అందరితో కూడా కూర్చొని నిర్ణయం తీసుకుంటాం. ఎజెండా ఏది ఉంటుందో అది త్వరలో మీకు తెలియజేస్తాను.
మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 2016లో 1179 మంది ఉద్యోగస్తులను, అంటే వర్క్ ఇన్స్పెక్టర్లను, వివిధ హోదాలో ఉన్న అవుట్ సోర్సింగ్ వాళ్ళను తీసేయడం జరిగింది. వాళ్ళు మీకు చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇట్స్ ముఖ్యంగా మాకు 6 గ్యారంటీలపై చర్చ జరిగింది. మీరు అడిగిన సంబంధిత అంశం కూడా మరి రేపు రాబోయే కాలంలో వర్క్ ఇన్స్పెక్టర్ సంబంధించిన సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలో ముందు ముందు ఆలోచన చేస్తాం.
సార్
అది విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అని అందరితో చర్చించి నిర్ణయం తీసుకోవాలి.
సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఇంకో సార్ ఇక్కడ మీరు చెప్పిన అంశం ఒకటి ఉంది. ఈ విద్యుత్తుకు సంబంధించి అధికారులతో రివ్యూ చేసి ఒక శ్వేతపత్రం విడుదల చేస్తామంటున్నారు. అయితే గతంలో జరిగిన ఈ తప్పుల తడక మీరు చెప్పినట్టుగా తప్పుల తడకగా ఒకవేళ తేలితే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అధికారుల మీద తీసుకుంటారా? ఇంకా దీనికి సంబంధించిన వ్యక్తులు ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండబోతుంది?
నివేదిక వచ్చిన తర్వాత దానికి ఏ విధమైన స్పందన అవసరం ఉంటుందో ఆ విధంగా అందరితో స్పందన ఉంటుంది.
శాఖ మంత్రిగా ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిపై శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు.
శాఖలు కేటాయించాలి. ఇంకా మీరే చక్కర్లు కొడుతున్నారు.
యా, 9th
ఈ 200 యూనిట్లకు సంబంధించి
అదే ఇప్పుడు దానికి సమాచారాన్ని సేకరణ చేయాలి కనుక ఎప్పుడెప్పుడు ఏ గ్యారంటీకి సంబంధించి మేము అనుకుంటా ఉన్నాం 100 రోజుల్లో కూడా అన్నీ కూడా అమలు తీసుకొచ్చే
సార్, ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్ లో విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారా? ఉన్నతాధికారులు, సీఎం ప్రస్తుతానికి ఓకే.
పాల్గొన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ ఎనర్జీ పాల్గొన్నారు. ఇవాళే రాష్ట్ర ప్రభుత్వం మాది ఏర్పాటు అయింది. మేము ఈరోజు